Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నాస్థా ధర్మే న వసు నిచయే నైవ కామోపభోగే యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంబోరుహయుగగతా నిశ్చలా భక్తిరస్తు. ప్రభు హరినామము పాడుచు కన్నుల అశ్రులు కురిసేదెన్నటికో అన్న పాటను పాడుతుండేవారు శ్రీరామకృష్ణుల వారు. భగవన్నామస్మరణలో ఆయన లీలామృత పానంలో ఎంతో ఆనందం ఉంటుంది. మనందరం పేరుకు పూజలు జపాలు చేస్తూ ఉంటాం, అయినా ఆ దివ్యానందాన్ని ఇంకా పొందలేకపోతున్నాం. భాగవత ఆణిముత్యాల్లో భాగంగా ఈరోజు మనం ఉద్ధవ గీతలో శ్రీకృష్ణుడు ఇచ్చిన సందేశంలో భగవంతుని పట్ల భక్తి కలగడానికి అత్యుత్తమ మార్గమైన సత్వగుణాన్ని ఎలా పెంచుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ప్రతి మనిషిలోనూ సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు ఉన్నాయి. మనిషికి మనిషికి తేడా ఈ గుణాల నిష్పత్తిలోని తేడానే. ప్రతి మనిషిలో కూడా ఎప్పుడూ ఈ నిష్పత్తి ఒకేలా ఉండాలని లేదు. ఒక్కోసారి ఒక్కొక్క గుణం ఆధిక్యంలో ఉండొచ్చు. గుణాలను బట్టి స్వభావం, స్వభావాన్ని బట్టి గుణాలు మారుతూ ఉంటాయి. సత్వగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు మనిషి స్వభావం ఒకలాగా, రజోగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు మరొకలాగా, అలాగే తమోగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడు ఇంకొకలాగా ఉంటుంది. సత్వగుణం భగవద్భక్తి వైపు తీసుకువెళ్తుంది, రజోగుణం సంసారంలో బంధిస్తుంది, తమోగుణం నాశనానికి దారితీస్తుంది. శ్రీమద్ భాగవతంలోని పదకొండవ స్కంధంలోని పదమూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు దీనికి అంటే భగవద్భక్తిని పొందేందుకు గల ఉపాయాన్ని చెబుతాడు. మనిషిలో సత్వగుణం ఆధిక్యంలో ఉన్నప్పుడే నా పట్ల భక్తి వృద్ధి పొందుతుంది అని చెప్పి ఆ సత్వగుణాన్ని సులభంగా పెంచుకునే పది సూచనలు ఇస్తాడు. మొదటి శ్లోకంలో కృష్ణుడు అంటాడు, సత్వం రజస్తమ ఇతి గుణాః బుద్ధేః న చ ఆత్మనః సత్వేన అన్యతమౌ హన్యాత్ సత్వం సత్వేన చైవహి. అంటే ఈ గుణాలు ఆత్మకి చెందినవి కావు, బుద్ధికి చెందినవి. సత్వగుణం ద్వారా రజో తమో గుణాలను నిర్మూలనం చేసి ఆ తర్వాత సత్వగుణం ద్వారానే సత్వగుణాన్ని జయించాలి అని. సత్వాత్ ధర్మో భవేత్ వృద్ధాత్ పుంసో మద్భక్తి లక్షణః. సత్వగుణం పెరిగినప్పుడు సహజంగానే నాపై అనురక్తి కలుగుతుంది అంటాడు. సత్వగుణం ఎలా పెరుగుతుంది? సాత్వికోపాసయా సత్వం. సత్వగుణాన్ని కలిగించే విషయాలను ఆశ్రయించినప్పుడు, వాటిని అలవర్చుకున్నప్పుడు.
తతో ధర్మ ప్రవర్తతే, సత్వం పెరిగినప్పుడు భక్తి కలుగుతుంది అని. మూడవ శ్లోకంలో అంటాడు, ధర్మో రజస్తమో హన్యాత్ సత్వవృద్ధిరనుత్తమః ఆశు నశ్యతి తన్మూలో హి అధర్మ ఉభయే హతే. ఈ ఉత్తమమైన సత్వగుణం పెరిగినప్పుడు భక్తి హానికారకాలైన రజోతమో గుణాలు వాటంతటవే నశిస్తాయి. శ్రీరామకృష్ణులు కూడా కథామృతంలో ఇదే మాట అంటారు. నీవు తూర్పు వైపు వెళ్ళిన కొద్దీ పడమర దానంతటదే దూరం అవుతుంది. నువ్వు భగవంతుడికి దగ్గరైనప్పుడు నీలోని అరిషడ్ వర్గాలు వాటంతటవే నశిస్తాయి అని. ఇక్కడ భాగవతంలో పదకొండవ స్కంధంలోని పదమూడవ అధ్యాయంలో నాలుగవ శ్లోకంలో శ్రీకృష్ణుడు సత్వగుణాన్ని పెంచుకునే పది విలువైన సూచనలు ఇస్తున్నాడు. భగవద్గీతలో ఒక అధ్యాయాన్ని మొత్తం ఈ గుణ విభాగానికి కేటాయించాడు కృష్ణుడు. కానీ సత్వగుణం ఎలా పెరుగుతుందన్న విషయాన్ని అక్కడ నేరుగా చెప్పలేదు. ఇక్కడ మనకు ఆ చిక్కుముడిని విప్పి స్పష్టంగా చెప్తున్నాడు. కృష్ణుడు అంటాడు, ఆగమో ఆపహ ప్రజాహ దేశ కాల కర్మచ జన్మచ ధ్యానం మంత్రో అథ సంస్కారో దశైతే గుణహేతవః. శాస్త్రం, జలం, జనులు, ప్రదేశం, కాలం, కర్మ, జన్మ, ధ్యానం, మంత్రం, సంస్కారం అనే ఈ పది కారకాలు మనలోని గుణాలను ప్రభావితం చేస్తాయి. సత్వ రజో తమో గుణాల వృద్ధికి తోడ్పడతాయి. కనుక సచేతనంగా సత్వగుణం పెరిగేలా చూసుకోవాలి. తర్వాతి శ్లోకంలో కృష్ణుడు అంటాడు, విజ్ఞులు వేటినైతే ప్రశంసిస్తారో, ఆధ్యాత్మిక పురోగతికై వృద్ధి చేసుకోమని సూచిస్తారో అవి సాత్వికాలు. వారు వేటిని ఉపేక్షించమని చెబుతారో, విషయ భోగాలతో కూడుకొని ఉన్నవో అవి రాజసికాలు. వారి వేటినైతే నిందిస్తారో, ఏవి నాశనానికి దారి తీస్తాయో అవి తామసాలు. అంటే ఈ పది కారకాలలో విజ్ఞులు వేటినైతే ప్రశంసిస్తారో అవి సాత్వికాలు, వాటిని అలవర్చుకోవడానికి ప్రయత్నించాలి అని. మొట్టమొదటిగా శాస్త్రం, ఆధ్యాత్మిక లేదా భక్తి విషయక పుస్తకాలు, వ్యక్తిత్వ వికాసానికి చెందిన పుస్తకాలు చదివితే సత్వగుణం పెరుగుతుంది. ప్రాపంచికమైన పుస్తకాలు చదివితే రజోగుణం, నాస్తికవాదానికి సంబంధించినవి చదివితే తమోగుణం పెరుగుతాయి అని పెద్దలు చెబుతారు. ఈరోజు పుస్తకాలు చదివేది చాలా తక్కువ మంది కనుక మనం దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా చూసేవి, వినేవి అన్నీ కూడా ఇక్కడ శాస్త్రం లెక్కకే వస్తాయి. చరవాణిలో లేదా దూరదర్శన్లో కూడా ఎన్నో భక్తి విషయక కార్యక్రమాలు ఉంటాయి. అవి విన్నప్పుడు లేదా చూసినప్పుడు సత్వగుణం పెరుగుతుంది. మామూలు సినిమాలు, సీరియల్స్ చూసినప్పుడు రజోగుణం, భయానక సీరియల్స్ చూసినప్పుడు తమస్సు పెరుగుతుంది. ఇక రెండవ కారకం జలం.
గంగనీరు పరమ పవిత్రం, అది అందరికీ లభ్యం కాకపోవచ్చు. తీర్థం లేదా భగవంతునికి అర్పించిన నీరు లేదా ఆహారం తీసుకుంటే సత్వగుణం పెరుగుతుంది. ఫ్లేవర్డ్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ మొదలైనవి లేదా భగవంతునికి అర్పించని నీరు త్రాగినప్పుడు లేదా ఆహారం తీసుకుంటే రజోగుణం, మద్యపానం, ఇతర మత్తు పానీయాలు వంటివి తాగితే తమో గుణాలు పెరుగుతాయి. మూడవది ప్రజ అంటే జనులు. సాధుభక్తులతో సత్సంగం చేస్తే సత్వగుణం పెరుగుతుంది. ప్రాపంచికులతో సమయం గడిపితే రజోగుణం, చెడు స్వభావం కలవారితో సావాసం చేస్తే తమో గుణం కలుగుతాయి. శ్రీరామకృష్ణులు అంటారు, బొమ్మ యాపిల్ని చూపించినప్పుడు నిజమైన యాపిల్ గుర్తుకు వచ్చినట్లు సాధు పురుషులను చూసినప్పుడు భగవంతుడు మనకు గుర్తుకు వస్తాడు. కనుక సత్సంగం భవరోగానికి మందు లాంటిది అని. నాలుగవది దేశ అంటే ప్రదేశం. నిర్జన ప్రదేశం లేదా ఏకాంతవాసంలో భగవంతుని చింతించడం ద్వారా సత్వగుణం కలుగుతుంది. శ్రీరామకృష్ణులు భక్తునికి మధ్య మధ్యలో ఏకాంతవాసం అవసరం అని చాలా చోట్ల నొక్కి చెప్తారు. లేదా గుళ్ళు, ఆశ్రమాలను సందర్శించడం ద్వారా కూడా సత్వగుణం పెరుగుతుంది. అదే రద్దీ గల ప్రదేశాల్లో, చౌరాస్తా, మార్కెట్ వంటి ప్రదేశాల్లో ఎక్కువసేపు గడిపితే లేదా జనసందోహం మధ్య ఎక్కువసేపు గడిపితే రజోగుణం, పందేలు కట్టే చోట, జూదమాడే ప్రదేశాల్లో గడిపితే తమోగుణం కలుగుతాయి అని పెద్దలు చెప్తారు. ఐదవది కాలం. సాయం సంధ్య, బ్రహ్మ ముహూర్తం లాంటి సమయాల్లో భగవత్ చింతన చేయడానికి ప్రయత్నిస్తే సత్వగుణం కలుగుతుంది. అలాగే పండుగలు, పర్వదినాల్లో ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది కనుక అటువంటి సందర్భాలను ఉబుసుపోక కబుర్లతో లేదా వినోదాలతో కాక భగవత్ చింతనలో గడపడం ద్వారా సత్వగుణం పెరుగుతుంది. ఆరవది కర్మ. శాస్త్రం నిర్దేశించిన కర్మలు లేదా నిస్వార్థమైన కర్మ అంటే సేవా కార్యక్రమాల ద్వారా సత్వగుణం పెంపొందుతుంది. స్వార్థంతో కోరికలతో చేసే పనుల ద్వారా రజోగుణం, ఇతరులకు కష్టం కలిగించే పనుల ద్వారా తమోగుణం పెరుగుతాయి. ఇక ఏడవది జన్మ. జన్మతః భక్త కుటుంబం అయితే పర్వాలేదు, లేదంటే ఆధ్యాత్మిక గురువు వద్ద పొందే దీక్షల ద్వారా సత్వగుణం పెరుగుతుంది. హంగులు ఆర్భాటాలతో కూడిన దీక్షల ద్వారా రజోగుణం కలుగుతుంది. ఇక ఎనిమిదవది ధ్యానం లేదా చింతన. భగవంతుని ధ్యానింప ప్రయత్నిస్తే లేదా ఆయన లీలా గుణగణాల గురించి ఆలోచిస్తే సత్వగుణం వృద్ధి పొందుతుంది. ఎప్పుడు ప్రాపంచిక విషయాలు లేదా ప్రాపంచిక వ్యక్తుల గురించి ఆలోచిస్తే రజోగుణం, శత్రువుల గురించి లేదా ఇతరులకు కీడు తలపెట్టే విషయాలు లేదా ఇతరుల దోషాలను గురించి ఆలోచిస్తే తమోగుణం వృద్ధి పొందుతాయి. తొమ్మిదవది మంత్రం. ప్రణవం లేదా ఇష్టమంత్రాన్ని జపించడం ద్వారా లేదా భజన కీర్తనల ద్వారా, హరికథ శ్రవణం ద్వారా సత్వగుణం పెంపొందుతుంది. మనం కోరికలతో మొక్కులతో చేసే మంత్రాల ద్వారా లేదా సాధారణ సినిమా పాటలు పాడడం ద్వారా రజోగుణం, దెయ్యాలకు భూతాలకు సంబంధించిన మంత్రాల ద్వారా తమోగుణం పెరుగుతాయి. ఇక పదవది సంస్కారం. మనసును పవిత్రం చేసే ఉపనయనం, వేదారంభం మొదలైన సంస్కారాల ద్వారా సత్వగుణం, కోరికలతో చేసే మొక్కుల ద్వారా రజోగుణం, జంతువధశాలల్లో జరిగే పనుల ద్వారా తమోగుణం పెరుగుతాయి. తర్వాతి శ్లోకంలో కృష్ణుడు అంటాడు, సాత్వికాన్యేవ సేవేత పుమాన్ సత్వ వివృద్ధయే తతో ధర్మస్తతో జ్ఞానం యావత్ స్మృతి రపోహనం. కనుక సత్వాన్ని పెంచే విషయాలపై దృష్టి పెట్టి సత్వగుణాన్ని పెంపొందించుకునేందుకు ప్రయత్నించాలి. తద్వారా భక్తి జ్ఞానాలు పెరిగి అజ్ఞానం నాశనమవుతుంది. నేను ఈ శరీరం కాదు, సచ్చిదానంద ఆత్మస్వరూపాన్ని అన్న స్మృతి కలుగుతుంది అంటాడు. చివరిగా అంటాడు, వెదురు పొదల యందు రాపిడి కలిగినప్పుడు రగిలిన అగ్ని ఆ వెదురు పొదలను కాల్చి తర్వాత శాంతించినట్లు గుణాలతో జన్మించిన ఈ దేహం తనలో పుట్టిన జ్ఞానం అనే అగ్ని చేత గుణాలను నశింపచేసి తాను కూడా శాంతిస్తుంది, తద్వారా ముక్తి కలుగుతుంది అని. కథామృతంలో శ్రీరామకృష్ణులు మూడు దొంగల ఉపమానంలో చెప్పినట్లు సత్వగుణం భగవంతుని చేరే దారిని చూపిస్తుంది కానీ చేర్చలేదు. సత్వగుణం ద్వారా రజో తమో గుణాలను నిర్మూలించుకొని చివరకు సత్వగుణానికి కూడా అతీతంగా పోవాలి. ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, సత్వగుణాన్ని సచేతనంగా పెంచుకునే ప్రయత్నం చేయాలి. దానికై శ్రీకృష్ణుడిచ్చిన ఈ పది సూచనలను నిత్య జీవితంలో పాటించేందుకు ప్రయత్నించాలి. వాటిని మరొకసారి నెమరు వేసుకుందాం. మొదటిది, భక్తిని పెంచేటటువంటి మంచి పుస్తకాలను చదవాలి. భక్తి విషయక కార్యక్రమాలని వీక్షించాలి లేదా వినాలి. రెండవది, మనం తినే ఆహార పానీయాలు భగవంతునికి అర్పించి ప్రసాదాన్ని స్వీకరించాలి. మూడవది, వీలైనంత వరకు సత్సంగాన్ని చేయాలి. నాలుగవది, శ్రీరామకృష్ణులు సూచించినట్లు మధ్య మధ్యలో ఏకాంతవాసంలో లేదా గుడులు ఆశ్రమాలను దర్శించి భగవత్ చింతన చెయ్యాలి. ఐదవది, సాయం సంధ్య, బ్రహ్మ ముహూర్తం మొదలైన అమూల్య సమయాలను, పండుగ పర్వదినాలను భగవత్ చింతనలో సద్వినియోగం చేసుకోవాలి. ఆరవది, కొంత స్వార్థాన్ని వదులుకొని నిస్వార్థ సేవా కార్యక్రమాలను చేపట్టాలి. ఏడవది, ఆధ్యాత్మిక జీవితానికి చెందిన దీక్షను తీసుకోవాలి. ఎనిమిదవది, భగవంతుని లీలాగుణ ధ్యానానికి వీలైనంత సమయం కేటాయించాలి.
తొమ్మిదవది ప్రణవం అంటే ఓంకారాన్ని లేదా ఇష్ట మంత్రాన్ని నిరంతరం జపించాలి. పదవది మనస్సును పవిత్రం చేసే క్రతువులను చెయ్యాలి. ఈ సూచనలను పాటించగలిగినప్పుడు మనలో సత్వగుణం వృద్ధి చెంది భక్తి ఉదయించడమే కాక మనలోని ఆ నిర్మలత్వం, ప్రశాంతత, భగవద్భక్తి మన చుట్టూ ప్రసరించి మన చుట్టూ ఉన్నవారు కూడా దాని నుండి లబ్ధి పొందుతారు. సమాజంలో సత్వగుణ సంపన్నులైన మనుషులు ఎక్కువైనప్పుడు ఇలయే స్వర్గంగా మారుతుంది. కనుక మనం కూడా ఈ సత్వగుణాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం.
సరసిజనయనే సశంఖచక్రే మురభిధి మా విరమస్వ చిత్తరంతుం సుఖతరమపరం న జాతు జానే హరిచరణస్మరణామృతేన తుల్యం.